నమస్కారం, ఏవీ టెన్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
నమస్కారం. నా పేరు కడెం లింగయ్య, జిఎంపిఎస్ సూర్యాపేట జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు తిరుమలగిరి మున్సిపల్ ఏ విధంగా తయారైందంటే అభివృద్ధి నిల్లు, అవినీతి ఫుల్లు అనే సామెతగా తిరుమలగిరి మున్సిపల్ తయారైంది. ఉదాహరణకు మున్సిపల్ ఏర్పడి నేటికి ఐదు సంవత్సరాలు కావస్తున్నా ఇప్పటి వరకు ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉన్న తప్ప ఏమాత్రం అభివృద్ధి జరగలేదు. వీధుల వెంట కుక్కలు నడవటి లేదు. కుక్కలు, పందులు, కోతులు, దోమలు సహవారం చేస్తున్న అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు. మేము ఒక మాట చెప్పదలుచుకున్నాం. మున్సిపాలిటీ ఏర్పడ్డాక అమాయకులపై పన్నుల భారాన్ని మోపుతున్నారు తప్ప ఎక్కడ అభివృద్ధి జరిగిన దాఖలాలు లేవు. ఉదాహరణ పదో వార్డులో సీసీ రోడ్డు పోసిన రోడ్డు డ్రైనేజీ లేదు. డ్రైనేజీ సరిగ్గా లేదని అనేక దఫాలుగా అధికారుల దృష్టికి తీసుకుపోయినప్పటికీ నిమ్మకు నీరెత్తినట్టనే లేదు. అధికారులు వచ్చి దాన్ని సందర్శించి రేపు చేస్తాం, మాపు చేస్తామని చివరికి ఐదు ఐదు సంవత్సరాలుగా వస్తున్న ఆ కాలువ ఇప్పటి వరకు పదో వార్డులో డ్రైనేజీ కాలువ పూర్తి చేయకపోవడం శోచనీయం. పదో వార్డులో కాదు, సుందరయ్య కాలనీలో ఇప్పటి వరకు డ్రైనేజీ లేదు, సీసీ రోడ్ లేవు. ఎంఆర్ఓ ఆఫీస్కు ఎదురుగా బుడగజంగాల కాలనీ ఉంది, నల్లా బిల్లులు కట్టిండ్రు. ఇప్పటి వరకు ఆ బుడగజంగాల కాలనీలో నల్లా లేవు, సీసీ రోడ్ లేవు. ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉన్నది. అధికారులు, ప్రజాప్రతినిధులు మాత్రం తిరుమలగిరి మున్సిపల్ డెవలప్ అయిందని డప్పు కొట్టుకుంటున్నారే తప్ప ఎక్కడ డెవలప్ అయిన దాఖలాలు లేవు. నల్లా బిల్లు పెంచిండ్రు, ఇంటి ఇంటి పన్ను పెంచిండ్రు, కరెంటు బిల్లు పెంచిండ్రు, బిల్లుల మీద బిల్లులు పెంచి అమాయక ప్రజల మీద పన్నుల భారాన్ని మోపితే తప్ప మరి ఇంకోటి కాదు. అంతేకాదు, మున్సిపల్ కేంద్రంలో సుమారు నాలుగు వేల మంది ఉపాధి కూడా కోల్పోవడం జరిగినది. ఉపాధి పని ఉంటే గ్రామీణ సర్ గ్రామ పంచాయతీలు ఉంటే ఉపాధి పని నడిస్తే ఉపాధి పనిలో నాలుగు వేల మంది నిరుపేద కూలీలు ఉపాధి పనికి పోయి ఈరోజు బతికేవాళ్ళు. కానీ మున్సిపల్ పుణ్యమా అంటూ ఉపాధి పనిని కూడా లేకుండా చేయడం వల్ల అనేక మంది ప్రజలు ఆటోల మీద సుమారు ఇరవై కిలోమీటర్లు, ముప్పై కిలోమీటర్లు ప్రయాణం చేసి పనిచేసి తిరిగి రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఆటోల మీద ప్రయాణం చేస్తున్న సందర్భంగా అనేక మంది యాక్సిడెంట్లే చచ్చిపోయిన చరిత్ర కూడా ఈ మున్సిపల్లో ఉన్నది. అందుకనే మేము జిఎంపిఎస్గా తిరుమలగిరి మున్సిపల్ అధికారులకు మీడియం ద్వారా తెలియజేస్తున్నది ఏమనగా, మీరు తక్షణమే స్పందించి తిరుమలగిరి మున్సిపల్ కేంద్రంలో కుక్కలను, పందులను, కోతులను తక్షణమే నివారించాలి. దానితో పాటు పారిశుద్ధ్య సమస్యను కూడా తక్షణమే నివారించాలి. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి సుందరయ్య కాలనీ కానీ, పదో వార్డు కానీ, బుడగజంగాల కాలనీ కానీ, వీటన్నిటిలో ఎక్కడైతే సీసీ రోడ్లు, డ్రైనేజీ, మంచినీటి సమస్య తీవ్రతగా ఉందో తక్షణమే నివారించకపోతే ఈ మున్సిపల్ ప్రజలను సమీకరించి మున్సిపల్ ఆఫీసు ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. నమస్కారం, సెలవు.